హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. పోలీసులు కలిసి భూమిని కొడతారు కదా, ఇక తెలుసుకున్న గగన్ స్టేషన్కి వస్తారు. అప్పుడు స్టేషన్లో భూమిని దెబ్బలు చూసి బాధపడుతూ అలా వెంటనే భూమిని టచ్ చేస్తాడు. అప్పుడు భూమి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి సార్ మీరొచ్చారని చెప్పేసి లాయర్ని అడుగుతూ ఉంటాడు ఎస్ఐ. అంటే నేను తన కోసం వచ్చాను, గగన్ తీసుకొచ్చాడు. గగన? గగన్ ఎవరు సార్? శారదా ఫౌండేషన్, ఇక తను ఎండి. అంతేకాదు అతని పేరు వింటే గడగడ వణికిపోవాలి. సరే సార్ మీరు టీ తాగుతూ ఉండండి, నేను ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేస్తానని చెప్పేసి పక్కకి వెళ్తాడు. భూమి చూస్తూ బాధపడుతూ ఉంటాడు గగన్. ఇక వెంటనే లోపలికైనా ఎస్ఐని అసలు దీని వెనకాల ఎవరున్నారు, నువ్వు తన్ని ఎందుకు అరెస్ట్ చేసి కొట్టావు అని చెప్పేసి అడుగుతుండగా, అంటే ఇది నేను చేసింది కాదు సార్, అపూర్వ వాళ్ళ కూతురు నక్షత్ర ఇలా చెయ్యమని చెప్పింది అని చెప్పేసి అంటుండగా నాకు అర్థమైంది, ఇక ఎవరున్నారో దీని వెనకాల ఎవరు చేయించారో నాకు బాగా అర్థమైంది అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, సరే తనని విడిపి అని చెప్పేసి ఒక్కసారిగా గగన్ కళ్ళెర చేస్తాడు. బయటకు వచ్చిన తర్వాత వెంటనే భూమిని అరెస్ట్ చేసిన పోలీసులతోనే ఇక జైలు నుంచి బయటికి తీసుకొచ్చి వెంటనే భూమి అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు ఎస్ఐకి, తనకి ఎవ్వరు లేరనుకున్నారా, నేనున్నాను, నా వెనకాల తనుంది, తనని టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి అని చెప్పేసి ఈ విధంగా ఎస్ఐకి వార్నింగ్ ఇచ్చి చెంప పగల కొడతాడు. అప్పుడు వెంటనే భూమి అలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. మరి ఇక్కడి నుంచెల్లి ప్రేమ వీళ్ళ మధ్యలో చిగురిస్తుందా? రెగ్యులర్ ఫుల్ ఎపిసోడ్ కావాలంటే కామెంట్ చేసి లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ సీరియల్స్ మీకు ఇక మరికొత్త సీరియల్స్ కావాలనుకుంటే కామెంట్ ద్వారా నాకు చెప్పండి. ప్రతి ఒక్క సీరియల్ మీకు అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Bhoomi Gagan ఒకటి కావాలని ప్రతి ఒక్కరు కోరుకునేవారు లైక్ మాత్రం మర్చిపోకండి.